Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో క్విక్గా తయారయ్యే breakfast రెసిపీ చూద్దామండి. దానికోసం ఒక రెండు బంగాళదుంపలు ఇలా ఉడకబెట్టుకొని గ్రేట్ చేసుకున్నాను అనమాట. అలాగే పచ్చిమిర్చి ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం పొడి అండి. ఇక్కడ పచ్చిమిర్చి వాడాము కాబట్టి కారపొడి ఆప్షనల్ అనమాట. సో అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే కొంచెం ఇంగు వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకున్నాను, అజ్వైన్ అంటారు కదా. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వస్తుందన్నమాట. సో అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు అంతా చక్కగా ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదా, ఇలా నీళ్ళు ఏం వేసుకోకుండా ఫస్ట్ ఒకసారి కలుపుకుందాము. సో మనకి ఆలులో కొంచెం తేమ అనేది ఉంటుంది కదా, సో దానివల్ల ఒకసారి కలుపుకొని మనం వాటర్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో లేకుంటే మనకు కొంచెం కన్సిస్టెన్సీ అనేది ప పల్చగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు అనేది యాడ్ చేసుకుంటూ మనం కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ పూర్తిగా నాకు ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పట్టింది. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా. సో చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీకి రావాలన్నమాట మనకి. సో ఇలా అనమాట. ఇక్కడ మనము దోశలాగా వేసుకునేటట్టు రావాలండి. కాకపోతే ఇది దోశ కాదు, ఆలు పరాటా అంటారు కదా, అంటే లిక్విడ్ ఆలు పరాటా అనమాట. మనకు పిండి పిసికే పని లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. సో పది నిమిషాలు చక్కగా నానిన తర్వాత చూసారా, సో ఇలా అనమాట. ఇక్కడ ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు ఇలా పెనం వేడి చేసుకుందాం అనమాట. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకొని కొంచెం ఆయిల్ అనేది గ్రీజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో అలాగే ఇలా కొంచెంగా దోశలాగా వేసుకోవాలన్నమాట. ఒక రెండు గరిటెలు అయితే మనకు కొంచెం థిక్నెస్ ఉండాలన్నమాట. సో పల్చగా వేసుకోకండి, ఇలా కొంచెం థిక్నెస్ ఉంచి ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం స్ప్రింకిల్ చేసుకొని ఇంకొక వైపుకి తిప్పుకుందామండి. సో తినడానికి అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. సో ఒకటి రెండు తినేవాళ్ళు కానీ నాలుగైదు చక్కగా తింటారు. రోజు ఇడ్లీ దోశలే కాకుండా ఒక్కసారి ఇలా breakfast లోకి ట్రై చేసి చూడండి. సో snacks కైనా చాలా ఈజీ రెసిపీ అనమాట. సో పిల్లల లంచ్ బాక్స్కి అయితే ఇలా పొద్దున హడావిడి లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేయచ్చు అనమాట. సో దీ దీనికి కాంబినేషన్గా పెరుగు కానీ లేదా ఏదైనా పిక్కలు కానీ లేదా టమాటో చట్నీ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో పిల్లలకి ఒక్కసారి చేసి పెట్టి చూడండి, ఒకటి తినే వాళ్ళు అయితే ఖచ్చితంగా నాలుగైదు తింటారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అలాగే నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి.
సో
అలాగే పిల్లల లంచ్ బాక్స్ కోసం హెల్దీ రెసిపీస్ చాలా ఉన్నాయి అన్నమాట. సో వీడియో చూసిన తర్వాత ఒకసారి చెక్ చేయండి. So thanks for watching.